హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతు బంధు విషయంలో ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ముఖ్య అంశాలకు వచ్చేసినట్లయితే పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో కూడా ఇరవై తొమ్మిదవ తారీఖు కల్లా రైతు బంధు డబ్బులు ఖాతాలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. పదో ఇరవై తొమ్మిదో తారీఖు కల్లా పది ఎకరాలకు యాభై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ యొక్క సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ని మీతోటి మిత్రులకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇక రెండో అంశం వచ్చేసినట్లయితే రెండు లక్షల రుణమాఫీ గురించి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా గవర్నర్ తమిళసై గారు ఒక ప్రకటన అయితే చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రెండు లక్షల రుణమాఫీని రైతులకు అందించడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి విలేకరుల సమావేశంలో ఒక స్పష్టత ఇచ్చారు. ఇక అలాగే ఇంకొక విషయం గురించి చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణలో నలభై రెండు లక్షల ఎకరాలు వరకు యాసంగి సాగు వరిని చేయడానికి రైతులు ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో టాప్గా వరిని పండిస్తున్నారు. అయితే ఇక్కడ నిన్న రైతులు ఏదైతే విజ్ఞప్తి చేశారో రైతు బంధుకి సంబంధించి దీన్ని స్వీకరించిన రాష్ట్ర ప్రభుత్వం త్వరాగతిన ఇరవై తొమ్మిదో తారీఖు కల్లా పది ఎకరాల లోపు రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే రెండో అంశానికి సంబంధించి రహదారులకు అంటే ఖాళీ స్థలాలతో పాటు రహదారులకు కూడా రైతు బంధు పొందుతున్నారని చెప్పేసి నిన్న ఒక న్యూస్ పేపర్లో వచ్చిన కథనం మేరకు రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన అధికారాన్ని ఆదేశించింది. ప్రాథమిక ఒక ఏదైతే ఎంక్వైరీ ఉంటుందో ఆ ఎంక్వైరీ చేసింది అనమాట. సో అంటే ఆ పొలాలకి వ్యవసాయానికి పనికిరాని భూములకు కూడా రైతు బంధు సాగు అయితే చేస్తున్నారు కాబట్టి సో ఈ విధంగా రైతు బంధు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అడిగి ఆచితూచి అడిగేస్తుందని అయితే అర్థమవుతుంది అనమాట. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్ రైతు బంధుకి సంబంధించి. రైతు బంధు పూర్తి స్థాయిలో ఫిబ్రవరిలో పూర్తి కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెలాఖరులోగా దాదాపుగా పది ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మీ తోటి మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి.